Hello friends, welcome back to my channel. మనం ఈరోజు ఎల్లిపాయ కారం రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక కప్పు కారం, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక కప్పు ఎల్లిపాయలు, పోపు దినుసులు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఫస్ట్ మిక్సీ తీసుకొని కప్పు కారం పోసుకోండి ఫ్రెండ్స్. తర్వాత రెండు స్పూన్ల ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. రెండు స్పూన్ల జీలకర్ర వేసుకోండి. ఈ విధంగా ఒక్కొక్కటి యాడ్ చేసుకొని ఇవి మిక్సీ పట్టుకోండి ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకున్నాక ఈ విధంగా వస్తుంది, చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చిన తర్వాత రెండు టీ స్పూన్ల అవి ధనియాలు వేసుకోండి ఫ్రెండ్స్. రెండు టీ స్పూన్ల ధనియాలు వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చిన తర్వాత ఎల్లిపాయలు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్నాం కదా ఒక కప్పు ఎల్లిపాయలు, అవి యాడ్ చేసుకొని బాగా మిక్సీ పట్టుకోండి. కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోండి ఫ్రెండ్స్. మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు, మళ్ళీ టేస్ట్ రాదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది. ఇది చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్ ఎల్లిపాయ కారము. చూస్తున్నా వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనం పోపు రెడీ చేసుకున్నాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారా, జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం మిక్సీ చేసుకొని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. బాగా వేగినాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా కారం పొడి, దానిలో వేసుకోండి ఫ్రెండ్స్. బాగా మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. అప్పుడు మనకు ఎల్లిపాయ కారం అనేది రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎల్లిపాయ కారం అనేది చాలా టేస్టీ ఉంటుంది ఫ్రెండ్స్. మనము జ్వరం వచ్చినప్పుడు, నోరు బాగాలేనప్పుడు ఇది వేసుకొని తింటే వేడివేడి అన్నంలా చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Bye friends.